ఎక్కడ మన దేవి దేవతలు కనిపిస్తే అక్కడ సాయిబాబాని తీసుకొచ్చి పెడతారు చూసారా, అది దోషము. మళ్ళీ కూడా ఏంటంటే
అల్లా సాయి మౌలా సాయి.
సాయిబాబాకు భక్తులు ఉన్నారు, ఉండని మనం ఏం కాదనట్లేదు. కానీ ఎక్కడ ఇప్పుడు ఒక దగ్గర విష్ణు ఆలయం ఉంది, అక్కడ తీసుకొచ్చి మళ్ళీ సాయిబాబాని పెడుతున్నారు.
గోవింద్ సాయి యేసు సాయి షిర్ది సాయి ఓ.
ఏదైతే గంగామాత పాదాలు ఇక్కడ ఉన్నాయో ఇవి తీసుకుని రేపటి రోజు సాయిబాబాను పెట్టేస్తారు. ఇది ఒక కబ్జా లాంటిది మనకు కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుందో అంటే ఇంతకుముందు మనం చూసినప్పుడు ఇక్కడ చూసినప్పుడు సాయిబాబా ఉంది అక్కడ. అయితే ఒక అమ్మ ఏం చేసిందంటే, అమ్మ నమస్కారం,
నువ్వు లేక అనాథలం.
హరహర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు మనం వెళ్ళేది గంగాదేవి పాదాలు ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాయని చెప్తారు. ఇక్కడ పాతాళ గంగకి శ్రీశైలం నడుచుకుంటూ వెళ్తున్నాము. అయితే ప్రతి దగ్గర మన వాళ్ళు కొంచెం ఒక పైత్యం అనేది ఏం చూపిస్తారు అని అంటే, ఇప్పుడు సాయిబాబా గుళ్ళు ఉండడము మనం ఏం తప్పు పట్టట్లేము. ఎందుకంటే సాయిబాబా గుళ్ళు చాలా ఉన్నాయి, అక్కడ సాయిబాబాకు సంబంధించిన అన్ని జరుగుతూ ఉంటాయి. బట్ ఎక్కడ మన దేవి దేవతలు కనిపిస్తే అక్కడ సాయిబాబాని తీసుకొచ్చి పెడతారు చూసారా, అది దోషము. మళ్ళీ కూడా ఏంటంటే ఎవరైతే ఈ విధంగా ఇక్కడ సాక్షాత్తు అమ్మవారు వెలిసిన పాదాల దగ్గర మళ్ళీ తీసుకొచ్చి సాయిబాబాని పెడతారేంటి? మన వాళ్ళు ఇది ఎవరు చేయడం కాదు, మన వాళ్ళే చేస్తారు. ఇది చాలా తప్పిదము. నేను మీకు సాయిబాబా గుళ్ళకు వెళ్ళొద్దని నేను చెప్పట్లేదు, మీరు సాయిబాబా గుళ్ళకు వెళ్ళండి. కానీ ఎక్కడ ఈ గ్రామ దేవతలు లేదంటే ఇక్కడ కూడా ఇంకో గ్రామ దేవత దగ్గర మీరు చూసారు, ఒక గ్రామ దేవత ఇక్కడ పెట్టారు, అక్కడ అంకాలమ్మాయి ఉంది, అక్కడ కూడా ఎవరు తీసుకొచ్చి మళ్ళీ సాయిబాబాను పెట్టారు. మీకు అర్థమవుతుందా అండి? మీకు అర్థమవుతుంది స్వామి?
అమ్మవారి కాడ సాయిబాబాని.
అమ్మవారి దగ్గర ఎందుకనంటే ఇప్పుడు సాయిబాబాకు భక్తులు ఉన్నారు, ఉండని మనం ఏం కాదనట్లేదు. కానీ ఎక్కడ ఇప్పుడు ఒక దగ్గర విష్ణు ఆలయం ఉంది, అక్కడ తీసుకొచ్చి మళ్ళీ సాయిబాబాని పెడుతున్నారు. మీకు అర్థమైందా నేను చెప్పేది? అది పెట్టడం అనేది అది చాలా అనర్థం. మొక్కినా మనకు అది మా పాతకమే చుట్టుకుంటుంది. ఇప్పుడు మరి ఇదే దగ్గర మరి ఒక మన రాఘవేంద్ర స్వామిని తీసుకొచ్చి ఎవరైనా పెడుతున్నారా? పెడుతున్నారు ఎవరైనా? పెట్టట్లేదు. మరి ఇదే దగ్గర వీరబ్రహ్మణ్య స్వామిని పెడుతున్నారా? పెట్టలేదు. కేవలం సాయిబాబాని ఎందుకు పెడుతున్నారు మరి? మీకు అర్థమవుతుందని చెప్పేది? కేవలం సాయిబాబానే పెడుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఎవరైనా కానీ ఇలాంటివి ఉంటే దేవాదాయ శాఖ దగ్గరకు లేదంటే దీన్ని ఎవరు మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి ఖచ్చితంగా ఇది వెళ్ళాలి. అందుకోసమే నేను ఈ వీడియో తీస్తున్నాను. వీడియో చూస్తున్న చాలా మంది ఏంటంటే మీరు గమనించండి, ఇలాంటి చోట్లలో అమ్మవారు ఉన్న దగ్గర సాయిబాబా గుళ్ళోకి వెళ్ళండి. సాయిబాబా దగ్గరికి వెళ్దని నేను చెప్పట్లేదు, అది మీ యొక్క అభిమతం, నేను దాన్ని కాదనట్లేదు. బట్ ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నాడు మళ్ళీ సాయిబాబాని, అన్ని దేవుళ్ళన్నీ పరమేశ్వరుడు లేదంటే అందరు అక్కడ ఉంటే అక్కడ ఏం చేస్తారంటే పైన మళ్ళీ సాయిబాబాని పెడుతున్నారు, కింద మళ్ళీ మన దేవుళ్ళని పెడుతున్నారు. అది చాలా తప్పు. పరమేశ్వరుడు మీ ఇంటి దేవుడు, మీ ఇంటికి విలువెల్పు ఎవరైతే ఉంటారో, ఉదాహరణకి మీకు మహాశివుడే ఉంటారు. మీకు మహాశివుని ఏం చేస్తున్నారు, కింద పెడతారు, ఆయన ఫోటోని తీసుకొచ్చి సాయిబాబా పాదాల కింద పెడతారు. అది చాలా తప్పు. అర్థమైందా? మీరు గురువుని గురువులాగే అనుకోండి.
కానీ దేవునితో సమానంగా చూడడం అని అంటే అది గురువుని చూడొచ్చు, అది మీకు సొంత గురువుని చూడొచ్చు. కానీ ప్రతి ఒక్కరు తీసుకొచ్చి సాయిబాబాని తీసుకొచ్చి పెట్టడం మాత్రం అది చాలా తప్పిదమండి. కాబట్టి మీరు ఇలాంటివి ఎక్కడైనా మీకు కనిపిస్తే ఖచ్చితంగా కొంచెం దేవాలయాల ఎవరైతే ఉంటారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం మన యొక్క బాధ్యత. కాబట్టి మనం అమ్మవారిని మాత్రమే పూజించాలి. ఈ సాయిబాబాకు సంబంధించిన గుళ్ళు ఉన్నాయి, అక్కడ సాయిబాబాని పూజించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మనం అబ్జెక్షన్ చెప్పొద్దు. ఎవరు పెట్టారు? ఇప్పుడు ఒక ప్రాణ ప్రతిష్ఠ చేయాలి అని అంటే ఎంత తంతు ఉంటుంది తన వెనకాల. ఇప్పుడు అమ్మ ఏం చెప్తుందంటే ఎవరో సాయిబాబా యాత్రికులు వచ్చి పెట్టిపోయి వెళ్ళిపోయారంట. ఒక ప్రాణ ప్రతిష్ఠ చేయాలంటే విగ్రహానికి ఏదో దానికి ఒక ముహూర్తం చూసుకుంటారు, అవునా? దానికి ఒక ముహూర్తం చూసుకుంటారు, దానికి ఒక పెద్ద ఒక యజ్ఞాలు చేస్తారు, ఒక యాగాలు తీసుకొచ్చి పెట్టేయగానే దేవుడు అయిపోతాడు. ఇంకా మన వాళ్ళు వస్తారు, ఇక్కడ కూడా మేము వస్తారు, అమ్మవారిని మర్చిపోతున్నారు, ఇక్కడ పాదాలతో మొక్కేస్తున్నారు. ఇది తప్పు. అర్థమైందమ్మా? ఎవరు ఏ స్వామి ఉన్నారు? ఆ స్వామిని తీసేయమంటే తీస్తారా? సరే వచ్చి మరి మేము చెప్తాం. ఇక్కడ పాతగంగలో స్నానం పుణ్యస్నానం ఆచరించుకొని వస్తాము, మేము చెప్తాము. సరేనండి. హరహర మహాదేవ శంభో శంకర. మన యొక్క గుళ్ళను మనమే కాపాడుకోవాలి. మనం పిల్లలకు మనం చెప్పాలి గురువు ఎవరు దేవుడు ఎవరు అని మనం క్లారిటీ ఇస్తేనే మన భవిష్యత్ తరాలకు ఉంటుంది. లేదంటే రేపటి రోజు మన ఇక్కడ ఎవరైతే గంగామాత పాదాలు ఇక్కడ ఉన్నాయో ఇవి తీసుకుని రేపటి రోజు సాయిబాబాను పెట్టేస్తారు. ఇది ఒక కబ్జా లాంటిది. హరి ఓం అందరికి. హరహర మహాదేవ శంభో శంకర. అద్భుతం, మహాద్భుతం. ఎందుకంటే నేను వచ్చిన తర్వాత పాతాళ గంగా స్నానానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ సాయిబాబా ఎవరైతే పెట్టారో విగ్రహం గురించి ఒక పూజారి గారికి చెప్తానని చెప్పాను కదా. వెళ్ళి వచ్చే వరకల్లా ఇక్కడ చూపించు, దగ్గర రా, కొంచెం జూమ్ దగ్గర రా. ఇప్పుడు సాక్షాత్తు గంగాదేవి పాదాలు అండ్ గంగామాత అని మనకు కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుందో అంటే ఇంతకుముందు మనం చూసినప్పుడు ఇక్కడ, ఇది నాతో పాటు రండి, నాతో పాటు రా. ఇంతకుముందు మనం చూసినప్పుడు సాయిబాబా ఉంది అక్కడ. అయితే ఒక అమ్మ ఏం చేసిందంటే, అమ్మ నమస్కారం, అమ్మ ఏం చెప్పిందంటే ఒకవేళ పంతులు గారు వస్తారు, వచ్చిన తర్వాత మీకు చెప్తాను మీరు అన్నారు కదా, వచ్చిన తర్వాత ఏం చేస్తారు మీరు చెప్పారా పంతులు గారికి?
చెప్పినాము, ఆయన పెట్టినా కూడా వచ్చినాడు మళ్ళీ పూజ చేయనీకి. ఇలా పెట్టకూడదు నాయనా, ఆయన అచ్చిపోయినారు స్వామి అంటే సరేలే అమ్మా అని తీసుకుపోయా.
ఏమంటుందంటే అమ్మ ఇక్కడ పెట్టకూడదు, ఒక స్వామి చెప్పి వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్పిందట. చెప్పిన వెంటనే అక్కడ పూజ చేసిన అతను వచ్చి కూడా తీసుకెళ్ళాడు అమ్మది. ఆ పూజ తీసుకెళ్ళి వచ్చి అంటే దేవి అక్కడ సాయిబాబా పూజ చేసే వ్యక్తి వచ్చి కూడా వచ్చి తీసుకు వెళ్ళిపోయాడంట. సో ఇది నిజంగానే అద్భుతము. భగవంతుడి కార్యం భగవంతుడు జరుపుకున్నాడు. ఇక్కడ ఎలాంటి పోరాటం నేను చేయలేదు, జస్ట్ వాయిస్ ఇచ్చానంతే ఆవేదన. కిందికి వెళ్ళి పుణ్యస్నానం ఆచరించి వచ్చే వరకల్లా సాయిబాబాని ఎక్కడ తీసుకెళ్లారో తెలియదు. అంటే వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడో పెట్టుకున్నారు, మనకు సంబంధం లేదు. ఇంకా ఒక స్వామీజీ అంతేనా? సో అమ్మవారు ఇక్కడే ఉంటారు. అమ్మ కూడా ఎప్పుడైనా మీరు వస్తే ఇక్కడ అడగొచ్చు. హర హర మహాదేవ శంభో శంకర.